Hello friends, welcome to ELIP property. Friends, మన మణికొండ లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన స్పేషియస్ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ కమ్యూనిటీకి సంబంధించిన టవర్ ఎలివేషన్, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి ఈ ప్రాజెక్ట్ అనేది మనకు 5.3 ఎకర్స్లో డెవలప్ చేశారండి. అప్రూవల్ వచ్చేసి మనకి HMDA and RERA approval తోటి మనకి ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేశారు. అండ్ టోటల్ ఇందులో మనకు 6 టవర్స్ ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకి G+5 floors construction and 2 లెవెల్లో సెల్లార్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి వీడియోలో చూస్తున్న ఫ్లాట్ అనేది మనకు 2635 స్క్వేర్ ఫీట్ అండి. East facing main entrance and కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ఈ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి మనకు జస్ట్ 2 years old. ఈ 3 BHK ఫ్లాట్కి సంబంధించి మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ నుంచి మనకు 5 ఫ్లోర్స్ అనేది మన కమ్యూనిటీ కన్స్ట్రక్షన్ చేశారు. G+5 floors each tower వచ్చేసి. అండ్ మనకి 2 లెవెల్లో మనకు సెల్లార్ కార్ పార్కింగ్ ఇచ్చారు. క్లబ్ హౌస్ కూడా మనకు G+5 floors తోటి కన్స్ట్రక్షన్ చేసి మనకు 2 లెవెల్ సెల్లార్లో కూడా మనకు saloon, badminton court, spa and మనకు పూల్ ఏరియా, జిమ్ ఫెసిలిటీ ఇలాంటి అమ్యూనిటీస్ అన్నీ ప్రొవైడ్ చేశారండి. అండ్ మన ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. ఈ ఫ్లాట్ అనేది సెకండ్ ఫ్లోర్ లొకేట్ అయ్యి ఉందండి. వెంటిలేషన్ లైట్ పరంగా మనకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. మనకు 2635, 2635 square feet. Present property ఓనర్సే stay చేస్తున్నారు. అండ్ ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. కిచెన్ ఏరియాలో మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మొత్తం ఇంటీరియర్ సంబంధించిన వుడ్ వర్క్ అంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. అండ్ స్టోరేజ్ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్ కాడికి మీకు 100% ఇన్ఫర్మేషన్ కవర్ చేశాను. ఇది డైనింగ్ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది utility space cum balcony area అండి, మీరు ఇప్పుడు చూస్తుంది. ఇందులో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. మనకి లివింగ్ ఏరియాకి సిట్అవుట్ బాల్కనీ చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, సిట్అవుట్ బాల్కనీ ఇది ఒక బెడ్రూమ్కి అండ్ లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా మనకు స్పేషియస్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. సిట్అవుట్ బాల్కనీ వచ్చేసి. అండ్ మీకు అవుట్ సైడ్ వ్యూ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. టవర్ వైజ్గా సెట్ బ్యాక్స్ ఉన్నాయండి. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ అమ్యూనిటీస్కి సంబంధించి మనకు separate club house facility provide చేశారు. అండ్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్కి సంబంధించి మెయింటెనెన్స్ బాగుందండి. సెక్యూరిటీ పరంగా చూస్తే మనకు సీసీటీవీ సర్వేలెన్స్, మనకు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర సెక్యూరిటీ గార్డ్స్ లాంటి అమ్యూనిటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఈ కమ్యూనిటీలో. మీకు ఫస్ట్ బెడ్రూమ్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది.
బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. కార్నర్కి వర్క్ స్టేషన్ లాగా మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. వాష్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంది. మనకు ప్రజెంట్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి ఈ ఫ్లాట్కి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. విండో ప్లేసింగ్ కవర్ చేశాను. వార్డ్రోబ్స్ అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. బెడ్రూమ్ సైజ్ అయితే మీకు క్లియర్గా కవర్ చేస్తున్నానండి. దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు, కానీ మనకు బాల్కనీకి వెళ్ళడానికి యాక్సెస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మీకు ఇంతకుముందు సిట్అవుట్ బాల్కనీ నుంచి మనకు లివింగ్ ఏరియా బాల్కనీ అండ్ మనకి బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీకి మనకు కనెక్టెడ్గా ఉంటుంది. స్పేషియస్గా ఉంటుంది. మనకు బెడ్రూమ్లో వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మనకి living area, dining space, kitchen, first bedroom, second bedroom, balcony area అనేది కవర్ చేశాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది. 2 sides window placing, wardrobe condition cover చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఏసీ యూనిట్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us.